రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల యొక్క ఎలా పనిచేస్తుంది అనే విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నేను Raju Konganti from LawLensTV నుండి. రాష్ట్ర ఎన్నికల సంఘం State Election Commission అనేది ఈ ఆధారంగా కాన్స్టిట్యూషనల్ బేస్గా పనిచేస్తుంది. 73వ రాజ్యాంగ సవరణ 1992 గ్రామ పంచాయతీల యొక్క దానికోసం పనిచేస్తుంది. 74వ రాజ్యాంగ సవరణ 1992 పట్టణ స్థానిక సంస్థల యొక్క మున్సిపాలిటీస్ కోసం పనిచేస్తుంది. వీటిలో ఆర్టికల్ 243K గ్రామ పంచాయతీలు మరియు ఆర్టికల్ 243ZA పట్టణ సంస్థలకు సంబంధించినటువంటి ఈ కిందే రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటు యొక్క నియమ నిబంధనలన్నీ కూడా ఈ ఆర్టికల్స్లో ఉంటాయి. ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అనేది ఉంటుంది. దీనికి రాష్ట్ర ఎన్నికల commission, State Election Commission అనే వారు అధిపతిగా ఉంటారు. వీరి యొక్క నియామకం ఎలా ఉంటుందంటే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను గవర్నర్ నియమిస్తారు. ఒకసారి నియమించాక గవర్నర్ ఆయన స్వతంత్రంగా తొలగించలేడు. ఆయన తొలగింపు కూడా హైకోర్టు న్యాయమూర్తిని ఎలా అయితే తొలగిస్తారో ఆ విధంగానే తొలగించాల్సి ఉంటుంది. వీరి యొక్క బాధ్యత ఏమిటంటే రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్ల యొక్క ఎన్నికలు, దాంతోపాటుగా పట్టణంలో మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు, స్థానిక సంస్థల యొక్క ఓటర్ల జాబితాను సిద్ధం చేయడం, స్థానిక ఎన్నికల యొక్క షెడ్యూల్ జారీ చేయడం, స్థానిక ఎన్నికలలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను కూడా పర్యవేక్షణ చేస్తారు. దాంతోపాటుగా వీరు రాజకీయ పార్టీకి గుర్తింపులు కూడా ఇస్తారు. స్థానిక సంస్థలలో రెండు ప్రధాన వర్గాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి గ్రామీణ స్థానిక సంస్థలు, rural local bodies, Panchayati Raj institutions. దాంతోపాటుగా మండల బ్లాక్ పరిషత్ కూడా ఉంటాయి, జిల్లా పరిషత్ కూడా ఉంటుంది. రెండోది వచ్చేసి పట్టణ స్థానిక సంస్థలు, అర్బన్ లోకల్ బాడీస్, అంటే మున్సిపాలిటీలు చిన్న పట్టణాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్లు పెద్ద నగరాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నగర పంచాయతీలు చిన్న అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ అంశంపై కంక్లూజన్లో మనం చెప్పుకోవాలి అంటే జాతీయ స్థాయి ఎన్నికలు అయితే భారత ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. రాష్ట్ర స్థాయి ఎన్నికలు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం అనేది నిర్వహిస్తుంది. ఇది భారత రాజ్యాంగానికి అనుగుణంగా స్వతంత్ర బాడీ, స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేయడం జరిగింది.